హలో అండి, అందరికీ వినాయక నవరాత్రుల శుభాకాంక్షలు. ఈరోజు లాస్ట్ రోజు నిమజ్జనము, వినాయకునికి వినాయకునికి నిమజ్జనం చేసే రోజు. ఫుల్ వీడియో చూడండి. నిమజ్జనం చేసే రోజు ఎలా చేస్తారు, సాంప్రదాయకంగా నిమజ్జనం రోజు ముందు వినాయకుడి దగ్గర ఏమేమి చేసి నిమజ్జనానికి తీసుకెళ్తారు అన్నది ఫుల్ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. నేనైతే గరిక దండ వేద్దామని గరిక అయితే తెచ్చుకున్నాను. ఇలా లాస్ట్ వరకు చూడండి, ఏమేమి చేసి ఎలా చేస్తారు అన్నది కొంతమందికి తెలియదు, నాకు కూడా తెలియదు. నేనైతే ఈరోజు తెలుసుకున్నాను మొత్తము. వినాయకుని వీడియో అయితే మొత్తం లాస్ట్ వరకు చూడండి. గరిక తెచ్చుకున్న తర్వాత ఈ గోరెంటి పూలు కొన్ని తెంపి దండ కడదామని అల్లుకుంటున్నాను, తెంపుతున్నాను. వినాయకుడు నవరాత్రులు తొమ్మిది రోజులైతే చాలా సరదాగా గడిచిపోయాయి. ఈరోజు లాస్ట్ రోజు కదా అనేసి గరిక గోరెంటి పూలు దండ వేద్దామని వినాయకునికైతే గరిక మాల కట్టి దండ దండ గుచ్చుతున్నాను. చాలా అందంగా ఇలా గుచ్చి ఇలా కట్టుకున్నారంటే దండ అందంగా వస్తుంది. వినాయకునికి గరిక అంటే చాలా ఇష్టం, ఇంకా ఎర్ర పూలన్నా కూడా ఇష్టం. గరిక ఒక్క రోజైనా వేయాలి వినాయకుని దగ్గర. మనం అనుకున్నవి పోగొట్టుకున్నవి రావాలంటే గరిక మాల వేస్తే మనకి అనుకున్నవి నెరవేరుతాయి, కావాలనుకున్నవి దొరుకుతాయి. తప్పకుండా మీరు కూడా ఒకసారి గరికమాల అయితే వినాయకుడికి వేసి దండం పెట్టుకోండి, అనుకున్నవి నెరవేరుతాయి. ఇలా మంచిగా గడ్డి గరిక తెచ్చిన తర్వాత కడిగి క్లీన్ చేసుకొని ఇలా రెడీ చేసి ఉంచుకుంటే దండ అనేది ఈజీగా కట్టేసుకోవచ్చు. నేను అందంగా ఉండడం కోసం ఇలా గరిక కట్టిన తర్వాత గోరెంట పూలు మధ్య మధ్యలో పెట్టి అల్లుదామనుకుంటున్నాను. ఇప్పటి వరకు నేను కూడా చూడలేదు నిమజ్జనం రోజు ఇలా ఉంటుందని, ఇలా చేస్తారని పంతులు. గోరెంట పూలు అయితే ఇలా గుచ్చుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. చిన్న చిన్న ఛానల్ని సపోర్ట్ చేస్తే ఎంకరేజ్ మీ ఎంకరేజ్మెంట్ మాకు ఎప్పుడూ ఉండాలి. తప్పకుండా ఒక లైక్ చేసి ఈ వీడియో షేర్ చేసి కా కామెంట్ అయితే చేయండి. పైనుంచే చూస్తున్నారు వీడియోస్, కొంచెం క్లిక్ చేసి అయితే చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇలా దండ అయితే కట్టేసుకున్నాను చూడండి, చాలా అందంగా వచ్చింది. వినాయకుడికి కూడా వేసిన తర్వాత ఎంతో అందంగా అయితే దండ కనిపించింది. మొత్తం పూలన్నీ గరికతో ఇలా అయితే దండ కట్టేసుకున్నాను. చూడండి ఎంత అందంగా వచ్చిందో. గరిక ఎర్ర పూలంటే వినాయకుడికి చాలా ఇష్టం కాబట్టి నేను ఇలా రెండు కలిపి ఇలా అందంగా దండ అయితే కట్టాను. ఇప్పుడు వినాయకుని దగ్గరకు వెళ్ళి ఈరోజు నిమజ్జనం చేస్తారు కాబట్టి అక్కడ ఎలా చేస్తారు ఏంటన్నది చూసి దండ వేసి నమస్కరించుకొని వద్దామని అయితే దండ ఇలా కట్టాను. తప్పకుండా ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఓం శ్రీ మహాగణాధిపతి అయి నమః. మా లైన్లో వినాయకుడు చాలా అందంగా ఉన్నాడు చూడండి. చిన్న చిన్న వినాయకుళ్ళు కూడా పూజ చేసుకొని తెచ్చి ఇక్కడ పెట్టారు. చాలా అందంగా అయితే వినాయకుడు రూపం కనిపిస్తుంది. ఇక్కడ లాస్ట్ రోజు కాబట్టి నైవేద్యాలు పూజలు అన్నీ మంచిగా అయితే చేసి ప్రతి ఒక్కరూ దండలు తెచ్చారు. అన్ని దండలు వినాయకుడికి వేసేసరికి మరింత అందం పెరిగింది.
చూడండి, మా లైన్ వినాయకుడికి అయితే ఒక లైక్ అయితే చేసేసుకోండి. లాస్ట్ వరకు చూడండి, దిష్టి ఎలా తీస్తారు, ఎలా వినాయకునికి కదుపుతారు అన్నదైతే తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. దండలు చూడండి ఎంత అందంగా వచ్చాయో. నేను కూడా వేసాను దండ. అన్ని దండలు కలిసి చాలా అందంగా ఉన్నాయి. రకరకాలుగా దండలు అయితే ఉన్నాయి. పంతులు గారు వచ్చి పూజ చేస్తున్నారు. వినాయకుడు ఆశీస్సులు మనందరి పైన అయితే ఉంటాయి. తప్పకుండా ఒక లైక్ చేయండి. పిండి వంటలు, పులిహోర, ఈరోజు లాస్ట్ రోజు కాబట్టి పులిహోర చేసి నైవేద్యం పెట్టి అందరికీ ప్రసాదం అయితే పంచుతారు. చూడండి, వినాయకుడి ముందు పిండి వంటలతో ఎంత అందంగా అయితే వంటకాలు, పువ్వులు అన్నీ ఎలా కనిపిస్తున్నాయో. తప్పకుండా వినాయకుడు ఆశీస్సులు అయితే మన పైన ఉంటాయి. మా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చిన్న చిన్న ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు పూజ అయిన తర్వాత ప్రసాదాలన్నీ అక్కడ ఉంచి కిందకైతే వచ్చేసాము. ఇప్పుడు ఇక్కడ పంతులు పంతులేమో ఒక విస్తర వేసి పసుపన్నం అయితే ఇక్కడ వేస్తారు. పసుపన్నము ఉడికించి ఇలా ఎక్కువ కొంచెం వేస్తారు. దిష్టి దిష్టి అనమాట. ఆ వినాయకుడికి దిష్టి తగలకుండా ఇలా దిగదుడడం అంటారు. ఇలా పసుపన్నాన్ని మొత్తము ఒక పెద్ద విస్తరలో వేసి ఇలా ఒక ఇంత పోగులా అయితే వేస్తారు. వినాయకుడు ఈ తొమ్మిది రోజులు అయితే చాలా సరదాగా ఉండేది. ఈరోజు లాస్ట్ రోజు. ఇలా మొత్తము ఆ పసుపు అన్నం చేసిన తర్వాత పసుపు కొంచెం ఎక్కువ పైన వేస్తారు. పసుపు వేసిన తర్వాత కుంకుమ వేస్తారు. పసుపు కుంకుమ చూడండి, ఆ దిష్టికి ఇలానే తీస్తారు వినాయకుడి దగ్గర అంట. ఇక్కడ ఒక బూడిద గుమ్మడికాయ తెచ్చి దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి కొబ్బరికాయ కొట్టి నిమ్మ చెక్కలు అయితే కట్ చేసి ఆ అన్నం పైన అక్కడక్కడైతే వేసి దా ఆ నిమ్మ చెక్కల పైన పసుపు కుంకుమ వేస్తారు. పసుపు కుంకుమ వేసి నిమ్మ చెక్కల పైన కర్పూరం వెలిగించి హారతి అయితే వినాయకుడికి ఇస్తారు. తర్వాత ఒక కొబ్బరికాయ కూడా హారతి ఇచ్చి కొడతారు.
ఇలా ఇక్కడ కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయతో అయితే హారతి ఇస్తారు. అందరూ కొంచెం కొంచెం నవధాన్యాలు అయితే ఇస్తారు. అక్షింతలు కొన్ని వేసి వినాయకుడిని నమస్కరించుకుంటారు. జై బోలో గణేష్ మహారాజ్కి జై అని ఒక మూడు సార్లు అని హారతి ఇచ్చిన తర్వాత అందరూ నవధాన్యాలు అయితే వేస్తారు. వేసి వినాయకుడికి నమస్కరించుకుంటారు. ఆ వినాయకుడికి నమస్కరించుకున్న తర్వాత హారతి అయితే చూడండి అయ్యగారు ఇచ్చారు. నమస్కరించుకున్న తర్వాత కాళ్ళు చేతులు మళ్ళీ కడుక్కొని నెత్తి మీద కొన్ని నీళ్లు చల్లుకొని దేవుని దగ్గరికి పోయి నమస్కరించుకొని ప్రసాదం పంచుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని, ఇగో చూడండి, తీర్థ ప్రసాదాలు తీసుకోకముందే వినాయకుడిని అయితే ఇలా కదుపుతారు. సాయంత్రం తీస్తారు కదా, ఇలా వినాయకుడిని కదిపి తర్వాత తీర్థ తీర్థ ప్రసాదాలు తీసుకుంటారు. చూశారు కదా, వినాయకుని నిమజ్జనం ముందైతే ఇలా చేస్తారు. ఆ విగ్రహ విగ్రహ దాతలకేమో గౌరమ్మకి ఒళ్ళో వేసి ఇస్తారు. ఒక కొబ్బరి చిప్పలు కుడకతో గౌరమ్మకి ఇచ్చి ఆ గౌరవదేవిని నీళ్ళతో కలిపి అందరికైతే బొట్లు పెడతారు. మనందరిపైన వినాయకుని ఆశీస్సులు ఉండాలంటూ మళ్ళీ సంవత్సరం వరకు వినాయకుని ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉంటాయి. చూశారు కదా, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.